అయిన రేవంత్ రెడ్డి కూడా ఒకనాడు అమ్మనాభూతులు తిట్టి పంచలోడ తీసుకొడతాం అన్నటువంటి రేవంత్ రెడ్డి రాజశేఖర రెడ్డి, ఇవాళ అదే రాజశేఖర రెడ్డిని వీరుడుగా ధీరుడుగా పొగిడాడు, తిరిగాడు, రాజశేఖర రెడ్డి బాటలోనే ప్రయాణం చేస్తానని చెప్పాడు.
ఉమ్, ఉమ్,
అక్కడ ప్రజలు షర్మిల కంటే కూడా రాజశేఖర రెడ్డి ని ఓన్ చేసుకుంటున్నటువంటి రేవంత్ బెటర్ కదా అని ఇచ్చారు అధికారం.
ఉమ్,
ఇప్పుడు ఇక్కడ రే ఇతని బదులు jagan బదులు షర్మిలకి ఆ లెగసీ వచ్చేస్తే రాజశేఖర రెడ్డి అనేటువంటి పేరు మొత్తం మా సొంతం అవుతుంది అనేది కాంగ్రెస్ భావిస్తుంది.
ఉమ్.
అది ఏమవుద్దో చూడాలి.
ఒక సౌభాగ్యమ్మనో లేదంటే సునీతనో తీసుకురావడం ద్వారా కుటుంబాన్ని ఇంకా చేల్చాలనుకుంటున్నారా? రాజకీయంగా వాళ్ళు వస్తేనే ఈమె రాజకీయంగా సక్సెస్ అవుతుందని ఏమన్నా షర్మిల గారు భావిస్తున్నారా?
ఇందులో ఒక ఆస్పెక్ట్ ఏంటంటే సౌభాగ్యమ్మ లేకపోతే సునీత వీళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీతో టచ్లో ఉన్నవాళ్ళు. అంటే సౌభాగ్యమ్మ గారు ఉండరు కానీ సునీత మొదటి నుంచి తెలుగుదేశం పార్టీతోనే ట్రావెల్ అవుతుంది. యాక్చువల్గా ఇతను వివేకానంద రెడ్డి ఎందుకు చనిపోయాడు? మర్డర్ చేయించారు. ఎవరు చేయించారంటారు? ఆస్తులకు సంబంధించిన వివాదం. సరే, jagan చేయించాడు అనేటువంటి దానికి అందులో విచిత్ర లాజిక్ ఉంటుంది.
అదే.
ఏంటంటే తనకి సమవుజ్జి, తన బదులు పార్టీ ఎక్కడ తీసేసుకుంటాడంటే అంతకంటే కామెడీ మరొకటి ఉండదు.
అదే. ఎంపీ సీటు గురించేనా? ఉమ్, ఉమ్.
ఎంపీ సీటు గురించి అంటే అవినాష్ రెడ్డి అన్నారు.
అవును.
సీట్ ఇచ్చిందేమో జగన్మోహన్.